భూమి డల్గా ఉండడం గమనించిన గగన్ భూమి దగ్గరకు వచ్చి, ఏమైంది భూమి, ఎందుకలా డల్గా ఉన్నావో అని అంటూ ఉంటే, నీకు తెలియదా బావా, 12 గంటలకు మన పెళ్లితో పాటు డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ఉంది. నాకు ఎందులో పార్టిసిపేట్ చేయాలో ఏమీ అర్థం కావట్లేదు, రెండు కూడా నాకు ఎంతో ముఖ్యమైనవి అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, భూమి నువ్వు ఏమీ ఆలోచించకుండా వచ్చి పీటల మీద కూర్చో. ఒక్కసారి మన పెళ్లి జరిగిపోతే అప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు కావాల్సిన ఆ సర్టిఫికేట్ నేను నీకు ఇప్పిస్తాను, నీ చేత డ్యాన్స్ అకాడమీ పెట్టిస్తాను, మీ అమ్మ ఆశయాన్ని నువ్వు నెరవేర్చేలాగా నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అది కాదు బావా అని అంటూ ఉంటే ఇంతలో పూర్ణి వచ్చి, అన్నయ్య అక్కడ పంతులు గారు మిమ్మల్ని ఇద్దరిని రమ్మంటున్నారు అని అంటూ ఉంటుంది. భూమి చూసావు కదా, బంధువులంతా వచ్చేశారు, పెళ్లి తంతు కూడా మొదలవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇంకా దేని గురించో ఇలా ఆలోచిస్తూ బాధపడడం కరెక్ట్ కాదు. రా భూమి వెళ్దాం, ఈరోజు నువ్వు ఇలా మూడీగా ఉండకూడదు, చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమిని బలవంతంగా ఒప్పించి పీటల మీదకి తీసుకుని వస్తూ ఉంటాడు. ఆ తర్వాత పంతులు గారు వాళ్ళిద్దరి చేత ముందుగా పూజ చేయిస్తారు. తర్వాత భూమిని చీర మార్చుకొని రమ్మని లోపలికి పంపిస్తారు. ఇక సరిగ్గా అప్పుడే మీరా శారదని పక్కకు తీసుకుని వెళ్ళి, శారద నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ కొడుకు మీద ఒట్టు వేసి మరీ పెళ్ళికి ముందే విడాకులు తీసుకుంటానని చెప్పావు, ఆయనతో కూడా విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టిస్తానని అన్నావు. మరి కాసేపట్లో పెళ్లి తంతు కూడా మొదలవుతుంది. మరి నువ్వు ఏం చేస్తున్నావు శారద? అంటే నువ్వు ఇచ్చిన మాట తప్పాలనుకుంటున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఆల్రెడీ మండపానికి కిరోసిన్ కూడా తెచ్చుకున్నాను. నువ్వు కనుక ఆయన చేత విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టించకపోతే ఈ కిరోసిన్ పోసుకొని నేను నిప్పంటించుకొని చచ్చిపోతాను అని మీరా బెదిరిస్తూ ఉంటుంది. దాంతో శారద, మీరా నువ్వు అంత పని చేయాల్సిన అవసరం లేదు, నేనే ఆయన చేత విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మీతో ఒక్క క్షణం మాట్లాడాలి, లోపలికి రండి అని చెప్పి ఒక గదిలోకి పిలుస్తుంది. ఆ గదిలో మీరా కూడా ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, ఏమైంది శారద, ఎందుకు నన్ను పక్కకు పిలిచావు అని అంటూ ఉంటే, ఏమండి మీరు ఈ పేపర్స్ మీద సంతకం చేయాలని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఏంటి శారద ఇది, నువ్వు మళ్ళీ విడాకులు కావాలని పేపర్స్ మీద సంతకం పెట్టమని అడగడం ఏంటి? అయినా ఈ విడాకుల కోసమే కదా నేను చావు వరకు వెళ్ళాను, అయినా నీ మనసు కరగలేదా అని శారదని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, చూడండి మీకు అంతా చెప్పే టైం నాకు లేదు. అవతల నా కొడుకు పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్ళి సవ్యంగా జరగాలంటే దయచేసి ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టండి. అప్పుడు మీరు చావు వరకు వెళ్ళడం కాదు. ఇప్పుడు కనుక మీరు ఈ సంతకం పెట్టకపోతే నేను ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ఈ పచ్చటి పెళ్లి మండపంలోనే కాలి బూడిదవుతాను. నేను బతికుండాలంటే మీరు ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టండి అని శారద కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ తప్పనిసరి పరిస్థితుల్లో, చూడు శారద, అంత పని చేయొద్దు. నువ్వు ఎక్కడున్నా సరే నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలి. అందుకు నేను ఏమైనా చేస్తాను అని చెప్పి ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టేస్తాడు. శారద ఆ విడాకుల పేపర్స్ని మీరా చేతుల్లో పెడుతూ ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని అంటూ ఉంటే, చాలు, ఇప్పుడు మీ ఇద్దరికి విడాకులు అయిపోయాయి కాబట్టి ఇక మీ ఇద్దరికి ఎటువంటి సంబంధం లేదు. ఇదిగో శారద, నువ్వు వచ్చిన బంధువుల ముందు మా ఆయనతో మాట్లాడడం లాంటివి చేయకు, అప్పుడు అందరికీ డౌట్ వచ్చేస్తుంది అని చెప్పి, అమ్మయ్య ఇప్పుడు మా ఆయన నాకే సొంతం, ఆ శారదకు మా ఆయనకు ఎటువంటి సంబంధం లేదు, మా ఆయనకి నేను ఒక్కదాన్ని భార్యను అని చెప్పి మీరా ఎంతగానో ఆనందపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చాటుగా ఉండి భూమి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఎంతో బాధగా ఆ రూమ్లో నుండి బయటకు వస్తాడు. శారద కూడా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు భూమి కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఏం జరుగుతుంది మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే, వదిలేయమ్మా, కొద్దిసేపట్లో పెళ్లి పెట్టుకొని ఇవన్నీ నీకెందుకు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ప్లీజ్ మామయ్య, ఈరోజు అసలు ఏం జరుగుతుందో మీరు నాతో చెప్పి తీరాల్సిందే. అత్తయ్యకి మీరు విడాకులు ఇవ్వడం ఏంటి మావయ్య అని చెప్పి, విడాకులు ఇవ్వడం ఇష్టం లేకే కదా మీరు విషం తాగి చావంచుల వరకు వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు మామయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, ఇది నా నిర్ణయం కాదమ్మా, మీ నాన్న నిర్ణయం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి మావయ్య మీరు అనేది అని భూమి అంటూ ఉంటే, అవునమ్మా, మీ నాన్న నీ కన్నీళ్లకు కరిగిపోయి ఆకాశమంతా తన ఈగోని పక్కన పెట్టి ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు అనుకుంటున్నావా? కాదు, శారద నాకు విడాకులు ఇవ్వాలనే కండిషన్ మీదే ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నాన్న ఇంతటి పని చేశాడంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను మావయ్య అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పేది నిజమమ్మా, శారదని ముందు నుండి కూడా ఈ కండిషన్ పెట్టే విడాకులకు ఒప్పించారు. అందుకే పాపం శారదకు ఇష్టం లేకపోయినా మీ ఇద్దరిని ఒకటి చేయడం కోసం నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నాన్న నా కన్నీళ్లను చూసి గగన్ బావతో మనస్ఫూర్తిగా ఈ పెళ్లి చేస్తున్నాడని అనుకున్నాను, కానీ ఈ విధంగా కండిషన్ పెట్టి ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర మండపంలోనే గన్ పట్టుకొని రెడీగా కూర్చుంటాడు. ఒకవేళ ఇప్పుడు నా కూతురు భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా పీటల మీద కూర్చోడానికి సిద్ధపడితే ఖచ్చితంగా ఈ గన్తో ఆ గగన్ గారిని షూట్ చేసేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత అపూర్వ, బావా ఒక్కసారి గదిలోకి రా అంటూ శరత్చంద్రని గదిలోకి పిలుస్తుంది. ఇకప్పుడు అపూర్వ, బావా ఏం చేస్తున్నావు నువ్వు? ఆ గగన్ గాడు పీటల మీద కూర్చొని పూజ చేస్తున్నాడు, నీ చేతిలో గన్నుంది, వాణ్ణి షూట్ చేసి చంపేయక ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఆఖరి నిమిషంలో అయినా భూమి తన మనసు మార్చుకుని డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తుందేమోనని నేను ఎదురు చూస్తున్నాను అపూర్వ, అందుకే వెయిట్ చేస్తున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి భూమి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, బావా అది కాదు బావా, ఒకవేళ నీ ప్లాన్ మిస్ఫైర్ అయ్యి ఆ గగన్ గడి పక్కన భూమి కూర్చొని వాడి చేత తాళి కట్టించుకుంటే అప్పుడు నువ్వు వాడిని ఎలా చంపగలవు? ఒకవేళ పెళ్లి తర్వాత చంపితే భూమి విధవరాలు అవుతుంది కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నా కూతురు విధవరాలైనా పర్వాలేదు అపూర్వ, కానీ ఆ గగన్ గాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బతికుండకూడదు. నా కూతురు మెడలో తాళి కట్టిన మరుక్షణమైనా సరే వాడిని నేను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి, కావాలంటే నా కూతురికి మరొక వ్యక్తినిచ్చి ఘనంగా నేను పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర క్రూరత్వం కల్లార చూసిన భూమి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు బావ నా మెడలో తాళి కట్టినా కూడా నాన్న ఖచ్చితంగా బావ ప్రాణాలు తీసేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలి అని భూమి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ని పక్కకు తీసుకువెళ్ళి శరత్చంద్ర కుట్ర మొత్తం కూడా బయట పెడుతూ ఉంటుంది. బావా, ఇన్ని రోజులు మా నాన్న నా మీద ప్రేమతో ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడేమో అనుకున్నాను, కానీ కాదు బావా, శారద అత్తయ్య మామయ్య ఇద్దరు విడాకులు తీసుకుంటేనే మా పెళ్లి జరుగుతుందని నాన్న కండిషన్ పెట్టారట. ఈ విషయం ఇప్పుడే నాకు తెలిసింది అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నేను ఒకవేళ డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా నేను పెళ్లి చేసుకుంటే నీ ప్రాణాలు తీయాలని కూడా నాన్న ఎదురు చూస్తున్నాడు అని చెప్పి భూమి అనగానే ఇకప్పుడు గగన్ ఇప్పుడు వెళ్ళి ఆ శరత్చంద్ర అంతు చూస్తాను అని అంటూ ఉంటాడు. బావా దయచేసి ఇప్పుడు గొడవ చేయొద్దు బావా, అనుకున్న ప్రకారమే మన పెళ్లి జరిగిపోవాలి.
నాన్నకు ఇష్టం ఉన్నా లేకపోయినా మనమిద్దరం ఒకటవ్వాలి అని భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న ఎలాగైతే మనల్ని మోసం చేశాడో ఇప్పుడు కూడా మీ నాన్నను మనం అలాగే మోసం చేయాలి. డ్యాన్స్ కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తావు, కానీ ఆ శరత్చంద్ర కూతురుగా కాదు, గగన్ భార్యగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాతో రా భూమి, మన పెళ్లి జరగడంతో పాటు కాంపిటీషన్లో నిన్ను గెలిపిస్తాను అని చెప్పి కాంపిటీషన్ జరుగుతున్న చోటికి గగన్ భూమిని తీసుకుని వస్తాడు. ఇక అక్కడ మీడియా వాళ్ళు వీళ్ళంతా కూడా పెళ్లి బట్టల్లో మండపానికి వచ్చిన గగన్ని భూమిని న్యూస్లో చూపిస్తూ ఉంటారు. ఇక జడ్జెస్ భూమిని పొగుడుతూ, అమ్మ భూమి, ఈరోజు నీ పెళ్ళి పెట్టుకొని కూడా నువ్వు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చావంటే డ్యాన్స్ మీద నీకున్న డెడికేషన్ ఏంటో మేము అర్థం చేసుకోగలమమ్మా. నిన్ను చూస్తూ ఉంటే మాకు చాలా గర్వంగా ఉంది అని వాళ్ళు భూమిని పొగుడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్, నా భార్య భూమి ఈరోజు డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది అని చెప్పి తన దగ్గరున్న తాళి తీసి మీడియా సమక్షంలో భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక ఇదంతా కూడా టీవీలో వస్తూ ఉంటే ఇది చూసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. భూమి నన్ను ఇంతలా దెబ్బ కొడుతుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ కాంపిటీషన్ జరుగుతున్న చోటుకి వస్తాడు. ఇక అక్కడ గగన్ దగ్గరుండి భూమిని గెలిపిస్తాడు. భూమి విన్ అవ్వడంతో అందరూ కూడా చాలా సంతోషంగా చప్పట్లు కొడుతూ ఉంటారు. శరత్చంద్ర కూడా అక్కడికి వస్తాడు. నాన్న, అమ్మ ఆశయాన్ని నేను గెలిపించాను అని భూమి అంటూ ఉంటే ఒక్కసారిగా శరత్చంద్ర భూమి చెంప పగలగొడతాడు. నువ్వు ఏం చేసావో నీకు అర్థమవుతుందా? నాకు ఇష్టం లేదని తెలిసినా కూడా వీడి చేత నువ్వు తాళి కట్టించుకున్నావు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, నాన్న మరి నేను చేసింది మోసమైతే మీరు చేసింది ఏంటి నాన్న? బావతో నా పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నారో? మనస్ఫూర్తిగా ఏమీ ఒప్పుకోలేదు కదా. శారద అత్తయ్యకి మామయ్యకి విడాకులు ఇప్పించి వాళ్ళిద్దరినీ అన్యాయంగా విడదీసి మా ఇద్దరిని ఒకటి చేయాలని చూడలేదా? బావ ప్రాణాలు తీయాలని చూడలేదా? మీరు నా ముందు ఇంత మంచిగా నటిస్తూ ఇంత కుట్రలు ఎలా చేశారు నాన్న అని చెప్పి భూమి శరత్చంద్రాని ప్రశ్నిస్తూ ఉంటే ఇక అలా భూమి అడిగే ప్రశ్నలకు శరత్చంద్ర దగ్గర సమాధానం లేక తలదించుకొని ఉంటాడు. చూడు మిస్టర్ శరత్చంద్ర, ఇప్పటి వరకు నువ్వెన్ని కుట్రలు చేసినా నేను కామ్గా ఊరుకున్నాను. కానీ ఇప్పటి నుండి నువ్వు మా ఇద్దరిని విడగొట్టడానికి ఏ ప్రయత్నం చేసినా నేను అస్సలు ఊరుకోను. భూమి ఇప్పుడు నా భార్య. ఇంతకు ముందులాగా కూతురనే హక్కుతో నువ్వు తన మీద చేయి చేసుకున్నా నేను చూస్తూ ఊరుకోను.
తన చెంప పగలగొట్టినట్టే నీ చెంప కూడా పగలగొడతాను అని చెప్పి గగన్ స్ట్రాంగ్గా శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా అత్తారింటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మొత్తానికి శరత్చంద్ర కుట్రలన్నీ బయటపడడంతో భూమి గగన్ని పెళ్లి చేసుకొని శరత్చంద్రకు ఊహించని షాక్ ఇస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.